Energetic actor Ram Pothineni, dashing director puri jagannadh కలయికలో రాబోతున్న most awaiting movie Double iSmart. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సూపర్ హిట్ మూవీ ఇస్మార్ట్ శంకర్ కు సీక్వెల్ గా తెరకెక్కుతున్న ఈ డబుల్ ఇస్మార్ట్ పై భారీ అంచనాలున్నాయి. ఈ మూవీలో సంజయ్ దత్ కీలక పాత్ర చేస్తుండగా పూరి కనెక్ట్స్ బ్యానర్ పై puri jagannadh ఈ చిత్రాన్ని గ్రాండ్ గా నిర్మిస్తున్నారు. ఈ సినిమా తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం మరియు హిందీ భాషలో విడుదల కానుంది. అయితే ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఇటు పూరికి అటు రామ్ కి హిట్లు లేకపోవడంతో డబుల్ ఇస్మార్ట్ సక్సెస్ ఇద్దరికి చాలా అవసరంగా మారింది. దీంతో ఈ మూవీకి పూరి కాస్త ఎక్కువ టైం తీసుకుంటున్నాడన్న టాక్ వినిపిస్తోంది. సాధారణంగా puri jagannadh తన సినిమాలకు చాలా తక్కువ సమయం తీసుకుంటాడు. కానీ డబుల్ ఇస్మార్ట్ విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త పడుతున్నాడు. నిజానికి లైగర్ సినిమాకి పూరికి అట్టర్ ఫ్లాప్ ను మిగిల్చింది. అటు రామ్ కు కూడా వారియర్ స్కంద డిజాస్టర్లకు మిగిలగా రెడ్ యావరేజ్ రిజల్ట్ గా మారింది. దీంతో డబుల్ ఇస్మార్ట్ తో బౌన్స్ బ్యాక్ అవ్వాలని ఇద్దరు కసిగా ఉన్నారు. దీంతో డబుల్ ఇస్మార్ట్ కు పూరి కాస్త ఎక్కువ సమయం తీసుకుంటున్నాడు. నిజానికి మార్చిలోనే డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ కావాల్సింది, కానీ కుదరలేదు. తర్వాత వేసవి చివర్లో అన్నారు, అది కూడా సాధ్యపడట్లేదట. మేలో కూడా డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ అయ్యే ఛాన్స్ లేదంటున్నారు. ఓవైపు ఐపీఎల్, మరోవైపు ఎన్నికల హడావిడి ఉండడంతో పూరిని తన సినిమాను జూన్ నెలకు వాయిదా వేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఆ నెల మధ్యలో డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ అవుతుందని అంటున్నారు. సినిమా ఇప్పటికే డెబ్బై ఐదు శాతం దాకా పూర్తయిందంటున్నారు. పెద్ద హిట్ సినిమాకు సీక్వెల్ కావడం వల్ల దీనిపై ముందు నుంచే హైప్ క్రియేట్ అయింది. దీనికి తగ్గట్లుగానే పూరి అంత ప్లాన్ చేసుకున్నాడట. పూరితో కలిసి చార్మి ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేస్తోంది. మణిశర్మ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా పూరి రామ్ ఇద్దరికి గ్రాండ్ హిట్ ఖాయమంటున్నారు కామన్ ఫ్యాన్స్.